ఎలా?
చెప్పండి బ్రదర్, ఎస్ఆర్హెచ్ కేకేఆర్ ఏ జట్టు?
ఎస్ఆర్హెచ్ ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ గెలవాలి.
ఎందుకు?
వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా చాలా బాగా ఆడుతున్నారు కదా. టాప్ త్రీ రికార్డ్స్ని బ్రేక్ చేశారు.
ఓకే,
టాప్ త్రీలో వాళ్ళే ఉన్నారు. ఇంకా మక్రమ్ని రీప్లేస్ చేస్తే బెస్ట్ అనిపిస్తుంది.
అంటే మార్క్రమ్ బదులు ఎవరు తీసుకుంటే బెటర్?
ఫిలిప్స్ ఉన్నారు కదా.
ఫిలిప్స్.
ఉమ్.
అండ్ ఇప్పుడు కేకేఆర్ కూడా చాలా పటిష్టంగా ఉంది, మనం చూసుకోవచ్చు. సునీల్ నారాయణ కావచ్చు, రసెల్ కావచ్చు, వెంకటేష్ అయ్యర్ కావచ్చు, శ్రేయస్ అయ్యర్ కావచ్చు, వాళ్ళ బౌలింగ్ కూడా పటిష్టంగా ఉంది.
ఉమ్. మన వాళ్ళ బ్యాటింగ్ ఉంది. నిన్న ఫీల్డింగ్ కూడా అదరగొట్టేశారు.
నిన్న స్పిన్ కూడా బాగా చేశారు.
స్పిన్ కూడా బాగుంది. సేమ్ అదే గ్రౌండ్ కండిషన్స్ అదే ఉంటే ఇంకా ఉమ్.
సో ఫైనల్ మ్యాచ్ కూడా చెన్నైలోనే. ఒకవేళ టాస్ గెలిస్తే ఎస్ఆర్హెచ్ ఏది బ్యాటింగ్ ఎంచుకోవాలా, బౌలింగ్ ఎంచుకోవాలా?
మన వాళ్ళు ఫస్ట్ నుంచి బ్యాటింగే తీసుకున్నారు. ఈసారి కూడా బ్యాటింగ్తో బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. బ్యాట్మెన్ బ్యాట్స్మెన్ కొంచెం సిక్స్లు లేపకుండా కొంచెం ఫీల్డింగ్ ఫస్ట్ సెటిల్ అయ్యి ఆడితే బాగుంటుంది అనిపిస్తుంది. నిన్న కూడా చూసుకుంటే అన్ని క్యాచ్ అవుట్లు అయ్యారు. Okay, thanks.
So bro, రేపు చెన్నైలో అయితే ఐపీఎల్ ఫైనల్ జరగనుంది. సో కేకేఆర్ ఎస్ఆర్హెచ్ ఎవరు అనుకుంటున్నారు?
నేనైతే ఎస్ఆర్హెచ్ అనుకుంటున్నా.
ఎందుకు?
ఎందుకంటే బ్యాట్స్మెన్లు కూడా బాగున్నారు. బౌలింగ్ కూడా నిన్న పర్ఫార్మెన్స్ బాగుంది.
అంటే బ్యాట్స్మెన్ అంటే మన ఓపెనర్స్ హెడ్ అభిషేక్ అవుట్ అయిన తర్వాత క్లాసెన్, ఇక మిగతా వారు ఎవరు కూడా సహకరించట్లేదు అనిపిస్తుంది.
క్లాసెన్ అవును కరెక్టే. కానీ నేను నెక్స్ట్ జరగచ్చేమో. అంటే ఆహ్, నితీష్ నితీ నితీష్ అయినా కానీ, క్లాస్ అయినా కానీ, లేకపోతే రీసెంట్‌గా త్రిపాఠి ఫామ్‌లోకి వచ్చాడు.
త్రిపాఠి, యా యా
ఆహ్, తర్వాత క్లాసెన్ నిన్న ఫెయిల్ అయ్యిండు కానీ కన్ఫర్మ్ నాకైతే అనిపిస్తుంది ఎస్ఆర్హెచ్ విన్ అవుతుందని.
అంటే కేకేఆర్ చూసుకున్నట్టు కూడా కేకేఆర్ని చూస్తే మన బలంగా ఉంది.
అవునవును.
సునీల్ నారాయణ కావచ్చు, వెంకటేష్ అయ్యర్ కావచ్చు, శ్రేయస్ అయ్యర్ కావచ్చు, రసెల్ కావచ్చు, వాళ్ళ బౌలింగ్ కూడా చాలా బాగుంది.
బాగుంది, బౌలింగ్ బాగుంది, బ్యాటింగ్ బాగుంది.
వరుణ్ చక్రవర్తి.
కానీ నేను అనుకోవడము ఎస్ఆర్హెచ్ విన్ అవుతుంది అనుకుంటున్నా.
సో ఎస్ఆర్హెచ్లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరు?
ఆహ్, క్లాసెన్.
క్లాసెన్.
హ్మ్. క్లాసెన్ బాబాయ్.
అప్పుడప్పుడు ఆడుతుండే, అప్పుడప్పుడు ఆడట్లేదు.
ఆ! లేదు, తను బానే ఆడతాడు. ఏదో ఒకసారి మిస్టేక్ అవుతుంటది, కామన్ అది.
సో నేను మ్యాచ్లో అయితే స్పిన్ అయితే చాలా చేంజ్ చేసింది మ్యాచ్ను.
అవును. చెపాక్ స్టేడియంలో కదా జరిగింది.
షాబాజ్ అహ్మద్ అలాగే అభిషేక్ శర్మ. మీరు ఎక్స్పెక్ట్ చేశారండి ఆ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది?
అవునవును. ఛాన్సే లేదు. వన్ సెవెంటీ సిక్స్ అంటే అది కష్టం అనుకున్నా. కానీ అది విన్ అయ్యింది మొత్తం మీద.
భువనేశ్వర్ బౌలింగ్లో మన జైస్వాల్ ఉన్నారు కదా, ఒక సిక్స్ కొట్టారు, మూడు ఫోర్లు కొట్టారు. ఆ తర్వాత ఆ మ్యాచ్ ఏమనుకున్నారు మ్యాచ్?
అలా టర్న్ అవుతుందని అసలు ఎవరు ఊహించలేదు. అది.
చెప్పండి బ్రదర్, ఐపీఎల్ టైటిల్ ఎవరు తీశారు?
ఎస్ఆర్హెచ్ అనుకుంటున్నాను.
ఎందుకు?
అంటే బ్యాట్ బ్యాటింగ్ బాగుంది, నేను ఫీల్డింగ్ ఇరగదీస్తారు.
సో ఎస్ఆర్హెచ్కు కొంచెం అంటే ఓపెనర్స్ బాగా ఆడితేనే ఎస్ఆర్హెచ్ ఆడుతుంది, లేకపోతే ఆడట్లేదు.
అంటే అలా ఏం చెప్పలేము. నిన్న ఫీల్డింగ్ అంత ఎప్పుడు చేయరు కదా, నేను ఫీల్డింగ్ కూడా చాలా బాగుంది. అలా ఫీల్డింగ్ బాగుంటే వాళ్ళు టార్గెట్ రీచ్ అవ్వలేరని.
కేకేఆర్ కూడా చాలా పటిష్టంగా ఉంది కంపేర్ టు ఎస్ఆర్హెచ్. ఎట్లా ఫీల్ అవుతుంది?
కానీ ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్తో లీడ్ అవ్వచ్చు కదా, బ్యాటింగ్ చాలా ఆడితే గట్టిగా ఆడుతున్నారు.
ఓకే, ఎస్ఆర్హెచ్లో ఏమైనా మార్పు చేయాలా జట్టులో?
ఓపెనర్స్ని అలాగే ఉంచాలి, బాగా కొడుతున్నారు హెడ్ వీళ్ళందరూ, వాళ్ళని దించితే సరిపోద్ది.
ఓకే ఓకే.
బ్రదర్ చెప్పండి, రేపు ఫైనల్ ఉంది ఎస్ఆర్హెచ్ వర్సెస్ కేకేఆర్, ఏ జట్టు గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అనుకుంటున్నాను.
ఎందుకు?
అందరూ బాగా ఆడుతున్నారు. లాస్ట్ మ్యాచెస్లో కూడా క్వాలిఫైర్ వన్లో ఓడిపోయారు, బట్ నెక్స్ట్ క్వాలిఫైర్ టూలో గెలిచి చూపించారు.
సో నిన్న మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అనుకున్నారా మీరు?
ఆ గెలుస్తుంది అనుకున్నాను.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ అంటే ఆర్ఆర్ బ్యాటింగ్ దిగినప్పుడు అయితే జైస్వాల్ కావచ్చు చాలా దాటిగా ఆడాడు. అయితే మన స్పిన్నర్లో రాంగారావు దిగిన తర్వాతనే మ్యాచ్ చేశారు షాబాజ్.
ఆ, అభిషేక్ శర్మ అండ్ మిగతా వాళ్ళందరూ బాగా బౌలింగ్ చేశారు కాబట్టి మన వాళ్ళు గెలిచారు.
సో అటు కేకేఆర్ చూసినట్టయితే కూడా చాలా బలంగా ఉంది, బౌలింగ్లో కావచ్చు బ్యాటింగ్లో కావచ్చు.
బట్ మన వాళ్ళు బాగా ఆడాలని కోరుకుంటున్నాను. Thank you.
Brother చెప్పండి, రేపు ఫైనల్ మ్యాచ్ జరగనుంది ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. సో ఏ ఏ జట్టు గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
సో మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే హైదరాబాద్దే, సన్ రైజ్ హైదరాబాద్దే. ఎందుకంటే already two times league matches, one qualifier మ్యాచెస్లో already కేకేఆర్ గెలిచింది కాబట్టి ఈసారి we know what we have drawbacks.
గెలిచిందా? Okay okay. అంటే ఎస్ఆర్హెచ్ జట్లు ఏమైనా మార్పులు చేయాలా?
So ఎస్ఆర్హెచ్ జట్లో మక్రమ్ తీసేసి ఫిలిప్స్ని బెటర్ బెటర్ ఆడించింది.
తీసుకుంటే బెటర్ అంటే ఇంతవరకు అయితే ఆడించలేదు
అదే ఫిలిప్స్ కాబట్టి great batsmen.
Yeah నిన్న స్పిన్ ఎట్లుంది SRH?
Yeah Abhishek Sharma and Shahbaz, yeah, well performed. Yeah
yeah కేకేఆర్ కూడా మంచి పటిష్టంగా ఉంది. సునీల్ నారాయణ కావచ్చు, వెంకటేష్ అయ్యర్ కావచ్చు, శ్రేయస్ అయ్యర్ కావచ్చు, చాలా పటిష్టంగా ఉంది ఉన్నారు.
అవును అవును కేకేఆర్ టాప్ ఆర్డర్ ఎంత తొందరగా తీసేస్తే హైదరాబాద్కి అంత విన్నింగ్ ఛాన్సెస్ ఉంటాయి.
Russell
Russell, yeah, Russell also top lower ఆర్డర్లో.
యా ఫైనల్గా ఏ ఏ జట్టు గెలుస్తుంది చెప్పండి?
సో హైదరాబాద్ మ్యాక్సిమం షూర్.
షూరా బ్రదర్? ఏ జట్టు గెలుస్తుంది, ఎస్ఆర్హెచా కేకేఆర్?
ఎస్ఆర్హెచ్ గెలుస్తాను.
ఎందుకు
ఎస్ఆర్హెచ్ గెలుస్తా అంటే గెలుస్తా అంతే, గెలుస్తా.
గెలుస్తుందా? బెట్ గిట్ల ఏమైనా వేసినావా?
బెట్టు గిట్ట అవన్నీ మనకు లేవన్న, పక్కా.
ఏం లేదు, ఎస్ఆర్హెచ్ గెలవాలి. మరి ఏమైనా మార్పు చేయాలా ఎస్ఆర్హెచ్లో? అందరూ మంచిగానే ఆడుతురా?
అందరు మంచిగానే ఆడుతున్నారు.
రేపు మరి టాస్ గెలిస్తే బ్యాటింగ్ ఎంచుకోనా ఎస్ఆర్హెచ్ బౌలింగ్ ఎంచుకోనా? చెన్నైలో
బ్యాటింగ్ ఎంచుకోవాలి,
బ్యాటింగే. హెడ్ అభిషేక్ మంచిగా ఆడితేనే గెలుస్తుందా?
గెలుస్తుంది, మంచిగానే గెలుస్తాను.
నీకు ఏ ఆటగారంటే ఇష్టం ఎస్ఆర్హెచ్లో?
మనకు నితీష్ కుమార్ రెడ్డి అని
నితి నితీష్ కుమార్ రెడ్డా?
ఆయన అంటేనే ఇష్టం.
Okay. Hi bro.
Hi bro.
Yeah ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ ఉంది ఎస్ఆర్హెచ్ వర్సెస్ కేకేఆర్, ఏ జట్టు గెలుస్తుంది?
Yes, I am support the S R H Sunrisers Hyderabad.
Okay, అయితే హైదరాబాద్గా హైదరాబాద్ సపోర్ట్ చేస్తున్నావు.
No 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 I'm Andhra.
Okay okay okay
I'm big fan of the M S Dhoni. I'm support the Chennai Super Kings. ఆ next support is Hyderabad.
okay. So Hyderabad ఎందుకు గెలుస్తుంది అనుకుంటున్నారు?
హైదరాబాద్లో బాగా ప్లస్ పాయింట్ ఏంటంటే bowling.
Okay okay.
Team Natarajan, Bhuvneshwar Kumar.
Spin కొంచెం వీక్గా ఉన్నట్టు అనిపిస్తుంది.
No main face plus point.
Okay, ఇప్పుడు చెన్నైలో ఫైనల్ మ్యాచ్ ఉంది. సో టాస్ గెలిస్తే ఎస్ఆర్హెచ్ బౌలింగ్ ఎంచుకోవాలా బ్యాటింగ్ ఎంచుకోవాలా?
టాస్ గెలిస్తే కనుక బ్యాటింగ్ ఎంచుకోవాలి. బ్యాటింగ్ ఎంచుకుంటే మ్, అవకాశం ఉండిద్ది ఎస్ఆర్హెచ్ విన్ అవ్వడానికి.
ఓకే. సో అటు కేకేఆర్ చూసుకున్నా కూడా చాలా బలంగా ఉంది.
బలంగా ఉంది. బట్ ఏంటంటే కేకేఆర్ఎస్కి బౌలింగ్ మైనస్, ఎస్ఆర్హెచ్కి బౌలింగ్ ప్లస్ పాయింట్.
ఓకే ఓకే.
అది I'm support the S R H. I will the I win the match S R H. I'm celebration. First of all Chennai వస్తారు అనుకున్నా, బట్ చెన్నై రాలా. ఆ సెకండ్ సపోర్టింగ్ హైదరాబాద్. ఒకప్పుడు కేన్ విలియమ్సన్ ఉండేవాడు. ఆ కేన్ విలియమ్సన్ లేకపోయినా హైదరాబాద్ మేము వదులుకోవాలి అంతే. Thank you.